నమస్కారం అండి అందరికీ, welcome to ennovelamuchatlu. ఏంటిది తాటి ముంజులు చూపిస్తుంది, తాటి ముంజులను కూడా ఇప్పుడు వంట చేసేద్దేంటి అనుకుంటున్నారు ఏంటండి బాబు? కాదండి, ముంజులతో మనకు మిల్క్ షేక్ చేస్తాను రండి చూసేద్దరు కానీ, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి ఇది. ముందుగా ముంజులను తీసుకుని బాగా వాష్ చేసుకోవాలండి. శుభ్రం చేసేసిన ముంజుల్ని పై తొక్కు చెక్కంతా చెక్కేసుకోవాలి. అలా చెక్కుకున్న ముంజుల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. వేసవకాలం వెళ్ళిపోయింది, దీనికి ముంజులు ఎక్కడ దొరుకుతున్నాయి అనుకుంటున్నారా? ఊర్లో ఉన్నప్పుడు ముంజులు తినమంటే తినకుండా యాసాలు వేసేసి ఇక్కడికి వచ్చే ముంజులు కావాలని ఒకటే పట్టు పట్టేస్తే మా బావ బెంగళూరు రోడ్లన్నీ తిరిగేసి మరి ముంజులు సంపాదించేసాడండి. ఇదిగోండి, ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. కట్ చేసేటప్పుడు జాగ్రత్త అండి బాబు, ఈ జారిపోయి చేయి కట్ అయిపోయే ప్రమాదాలు ఉంటాయి. సో జాగ్రత్తగా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న ముంజుల్ని ఇప్పుడు మన మిక్సీ జార్లో ముందుగా కొద్దిగా బెల్లం వేసుకోండి. మీకు బాగా తీపి కావాలంటే షుగర్ కూడా వేసుకోవచ్చు, అంత మంచిది కాదని నేను బెల్లం వాడుతున్నాను. ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు బెల్లం వేసుకుని ఒక ఇలాచి వేసుకోండి, యాలక్కాయ అండి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముంజుల ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలండి. అంతే, మిక్సీ పెట్టేసుకోవడమే. అలా మిక్సీ చేసిన తర్వాత చూసారా, ఈ కన్సిస్టెన్సీలో వస్తుందన్నమాట. ముందుగా ఇలా మిక్సీ చేయడం వల్ల ముంజులు ముక్కలు ముక్కల్లా కాకుండా బాగా కలిసిపోతాయి. ఇప్పుడు చిల్డ్ మిల్క్ పోసేసుకుని మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి, మన ముంజుల మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకుందాం. భలే తిక్కుగా ఉంది చూసారా. మా ఇంట్లో తిక్కుగా కావాలి కాబట్టి అందరికీ తిక్కుగా చేశాను. మీకు పలుచగా కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ పాలు పోసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పెట్టుకోవచ్చు. అంతే, ముందుగా కట్ చేసుకుని ముంజులు కొన్ని పక్కన పెట్టేసుకుని అవి ఇలా పైన వేసుకుని కలుపుకుని తింటే ఉంటుందండి. ఆహా, స్వర్గంలో తేలుతున్నామా లేదంటే భూలోకంలోనే ఉన్నామా అని డౌట్ కూడా వస్తుందండి. నిజంగా అంత బాగుంటుందండి బాబు. నచ్చితే కనుక ట్రై చేసేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి బాబు, చూసి వెళ్ళిపోతున్నారు. Please like and share and subscribe. Thank you for watching.